అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 44వ శ్లోకము. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మకా బుద్ధిః సమాధౌ న విధీయతే. 44. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మకా బుద్ధిః సమాధౌ న విధీయతే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెప్తున్నారు. భోగాలు మరియు ఐశ్వర్యములు పట్ల అత్యధికముగా ఆకర్షితులై వాటి వల్ల మనస్సు చెదిరిపోయిన వారికి ఏకాగ్రతతో కూడిన స్థిరమైన అంటే సమాధి అనే బుద్ధి కలగదు. భౌతిక సుఖాలు సంపదల పట్ల మక్కువ పెరిగితే మనస్సు స్థిరంగా ఉండదు. అటువంటి వారు ఆత్మజ్ఞానము అంటే భగవద్భక్తి అనే మార్గంలో నిలకడగా ముందుకు సాగలేరు. కాబట్టి మోక్ష సాధనకు భోగాసక్తిని విడిచిపెట్టి ఏకాగ్రతతో ధర్మ మార్గాన్ని అనుసరించాలి. అసలు అనుదినము మనం చేసే కర్మలు మూడు విధాలుగా విభజింపబడ్డాయి. వాటి పేర్లు ఏమిటంటే, ఒకటి సాత్వికము, రెండు రాజసికము, మూడు తామసికము అనే కర్మలు. ఈ మూడు విధములైన కర్మల వలన మనం ఉన్నత స్థితికి కానీ అధోగతికి కానీ వెళతాము. ఒకటి సాత్విక కర్మ అంటే బాహ్య కర్మలను చేస్తూ మానసిక అభివృద్ధిని సాధించేది, మానసిక ప్రశాంతతకు మానసిక ఔన్నత్యానికి దోహదం చేసేది, అది సాత్విక కర్మ. రెండు రాజసిక కర్మ. అలా కాకుండా నాకు మానసిక అభివృద్ధి అక్కర్లేదు, నాకు బాహ్య సుఖాలు సంతోషాలు మాత్రమే కావాలి, నేను బాగుపడటమే నాకు కావాలి, దానికి ఏమైనా చేస్తాను, దాని వలన సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా నేను భరిస్తాను, అంటే బాహ్యంగా నేను అభివృద్ధి చెందాలి, దాని వలన నాకు మనశ్శాంతి లేకపోయినా పర్వాలేదు అనేది రాజసిక కర్మ. మూడోది తామసిక కర్మ. నేను బాగుపడాలి, నేను బాగుపడడానికి పక్కవాడు సమాజం నాశనం అయిపోయినా నాకు పట్టదు, నేను బాగుపడటమే నాకు ప్రధానము, ఎవరు ఎటుపోయినా నాకు అక్కర్లేదు, హింసకైనా పాలుపడి నేను బాగుపడతాను, నా స్వార్థం నేను చూసుకుంటాను. అటువంటి వాడు మానవుడి నుంచి దానవుడిగా మారిపోతాడు.
దీనిని తామసిక కర్మ అంటారు. మనము సాధారణంగా మనకు కావలసిన వస్తువులు, ధనము, సంపద, ఆస్తులు ఉంటే శాంతి దానంతట అదే వస్తుంది అని అనుకుంటాము. అది సరికాదు. మనము మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. దానికి మానసికమైన అభివృద్ధి కావాలి. దానికి సాత్వికమైన కర్మలు మాత్రమే చేయాలి. రాజసిక తామసిక కర్మల వలన మనశ్శాంతి లభించదు అని పరమాత్మ అర్జునునితో చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ అండి. నెక్స్ట్ 45వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి.